నమస్కారం. ఎడ్యుకేషన్ న్యూస్కు స్వాగతం. ఈరోజు ఈనాడు దినపత్రికలో వచ్చిన ముఖ్యమైన అప్డేట్లను వివరిస్తున్నాము. Mega DSC merit జాబితా శుక్రవారం విడుదల. Mega DSC పరీక్ష రాసిన అభ్యర్థుల మెరిట్ జాబితాను విడుదల చేయడానికి పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. ఈ నెల 22న శుక్రవారం మెరిట్ జాబితాను విడుదల చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఈ జాబితాలను సబ్జెక్టుల వారీగా, జిల్లాల వారీగా ఆన్లైన్లో అభ్యర్థులకు అందుబాటులో ఉంచుతారు. కూటమి ప్రభుత్వం మొత్తం 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు జూన్ 6 నుంచి జూలై 2 వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు CBT నిర్వహించింది. ఈ పరీక్షలకు 3,35,401 మంది అభ్యర్థులు 5,77,675 దరఖాస్తులు సమర్పించారు. టెట్ మార్కుల సవరణకు ఆఖరి అవకాశం. డిఎస్సి రాసిన అభ్యర్థులకు టెట్ మార్కుల్లో ఏవైనా అభ్యంతరాలు ఉంటే వాటిని సవరించుకోవడానికి గురువారం మధ్యాహ్నం 12 గంటల వరకు ఆఖరి అవకాశం కల్పించినట్లు డిఎస్సి కన్వీనర్ MV Krishna Reddy తెలిపారు. ప్రధానంగా ఏపీ టెట్లో తక్కువ మార్కులు వచ్చి సీటెట్లో ఎక్కువ మార్కులు వచ్చిన వారికి మార్కుల అప్డేట్ కోసం ఈ అవకాశం కల్పించారు. అభ్యర్థులు తమ స్కోర్ను సరిచూసుకోవాలని, ఇన్వాలిడ్ అని వచ్చిన వారు తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలని ఆయన సూచించారు. మెరిట్ జాబితాపై పారదర్శకత. ప్రభుత్వం తొలుత మెరిట్ జాబితా లేకుండానే ఎంపికైన అభ్యర్థుల జాబితాను నేరుగా విడుదల చేయాలని భావించింది. అయితే దీనిపై అభ్యర్థుల నుంచి వ్యతిరేకత రావడంతో ఇప్పుడు మెరిట్ జాబితాను విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. మెరిట్ జాబితా విడుదల అయితే జిల్లాల వారీగా తమ స్థానం ఏమిటో అభ్యర్థులు తెలుసుకోవచ్చు. దీనిపై ఈరోజు స్పష్టమైన ప్రకటన వచ్చే అవకాశం ఉంది. డిఎస్సి అభ్యర్థులు మోసపోకండి. డిఎస్సి అభ్యర్థులు సైబర్ మోసాలపై అప్రమత్తంగా ఉండాలని ఏలూరు డిఎస్పీడి శ్రవణ్ కుమార్ సూచించారు. కొంతమంది సైబర్ నేరగాళ్లు అభ్యర్థులకు ఫోన్ చేసి మార్కులు మార్చి ఉద్యోగం ఇప్పిస్తామని డబ్బులు డిమాండ్ చేస్తున్నారని ఆయన తెలిపారు. ఇలాంటి ఫోన్ కాల్స్ను నమ్మవద్దని, వెంటనే దగ్గర్లోని పోలీస్ స్టేషన్లో లేదా 112కి కాల్ చేసి సమాచారం ఇవ్వాలని ఆయన కోరారు. ప్రభుత్వం ఇటువంటి నేరగాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఇతర జిల్లాల అప్డేట్స్. ప్రకాశం జిల్లాలో డిఎస్సి ద్వారా 672 పోస్టులను భర్తీ చేయనున్నారు. 7 సంవత్సరాల తర్వాత కొత్తగా ఉపాధ్యాయులు పాఠశాలల్లో అడుగుపెట్టబోతున్నారని ఈ వార్తలో పేర్కొన్నారు. విశాలాంధ్ర బ్యూరో కూడా 13 జిల్లాలకు సంబంధించిన మెరిట్ లిస్టులు విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం ఇచ్చింది.